ఇక లిక్కర్ ధర పెంపు, క్వార్టర్ పై పది, హాఫ్ పై ఇరవై, ఫుల్ బాటిల్ పై నలభై వడ్డింపు. మద్యం ప్రియులకు రేవంత్ సర్కార్ రెండోసారి షాక్ అని చెప్పేసి భారీ షాక్ ఇది. పదిహేను శాతం బీర్ల మీద ఇదివరకే పైసలు పెంచిండ్రు, ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెంచిండ్రు. ఇప్పుడు ఐబీలు తాగుదాం, కోటలు తాగుదాం అని చెప్పేసి రీల్స్ చేసిర్రు ఆ మధ్య కాలంలో. బీర్ల ధరలు పెంచే వరకు జనాలు సామాన్యులు నడ్డి విరుచుకుంటా, సామాన్యుల నుంచి పైసలు పీల్చుకుంటా, మళ్ళీ సామాన్యులకు ఏమన్నా పెడతా ఉన్నారంటే అది లేదు అని చెప్పేసి మాజీ మంత్రి harish rao ఫైర్ అయినరు. మద్యం ధరలు పెంచుకుంటా పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. నేను ఇప్పుడు రాష్ట్రాన్ని నడపాలనంటే, ఖజానా నింపాలంటే మందు బాబులే నాకు ఆ శరణ్యం అని చెప్పేసి మందు బాబుల కాళ్ళ ఎల్ల పడతా ఉన్నారు. అండ్ ఈ పైసలు ధరలు పెంచడంతో పాటు ఏవైతే విక్రయాలు ఉంటాయో ఆ విక్రయాలను డబల్ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అధికారులకు ఆదేశాలు జారీ చేస్తా ఉన్నారు, మీరు డబల్ చేయాలి, విక్రయాలను డబల్ చేయాలి అని చెప్పేసి. ఇక్కడ ఈ సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. మొత్తం మీద మద్యం ధరలు పెంచుకుంటా ఉన్నారు. తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలే పెంచుతారట. పెట్రోల్ మీద లీటర్ పది రూపాయలు, డీజిల్ మీద ఇరవై రూపాయలు పెంచుతారట. ఆ వార్త జర్ర ముంగడి వెనుక ఉన్నది. సామాన్యుల నడ్డి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం విరుస్తానే ఉన్నది, బీజేపీ సర్కార్ విరుస్తానే ఉన్నది. ఉప్పుతోడు తొమ్మిది సాధారణ ధర స్థాయి నిరంతరం పెంచుకుంటా పోతా ఉన్నది, నడ్డిరుస్తా ఉన్నది. ఇప్పుడు revanth reddy సర్కారు కూడా సామాన్య ప్రజల మీద గుదిబండ లెక్క నిరంతరం భారాలు మోపుకుంటా పోతానే ఉన్నారు. పన్నుల రూపంలో వసూలు చేసేటి అట్లా వసూలు చేస్తా ఉన్నారు, ఇట్లా మద్యం ధరలు పెంచుకుంటా ఇట్లా వసూలు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ఏలు పడిత ప్రాంతాలలో ఏవైతే ఉన్నాయో ప్రాంతాలు, ఆ ప్రాంతాలలో మద్యం ధరలు పెంచుడు, లేకపోతే గంజాయి మొక్కలు సాగు చేసుడు. ఇప్పుడు మద్యం బాబుల నుంచే ఖజానాను నడుపుకోవాలి, ఖజానాను నింపుకోవాలన్న ఉద్దేశంతో ముందడుగు పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. రెండోసారి వల్ల ఎన్నిసార్లు మద్యం ధరలు పెంచుతారు? kcr హయాంలో పొలాలకు నీళ్లు బారినాయి, ఇప్పుడు మద్యం ఏరులై బారుతా ఉన్నది. ఆ రైతుల కొనుగోలు, పంట ధాన్యం కొనుగోలు పెంచలేదు, కానీ మొత్తం మీద మద్యం ధరలు పెంచుకుంటా పోయిర్రు అని చెప్పేసి మాజీ మంత్రి harish rao సొట్లు పెట్టిండ్రు. మద్యం ప్రియులకు రేవంత్ సర్కార్ భారీ షాక్. చీప్ లిక్కర్, బీరు మినహా మిగతా వాటిపై మూత. గుట్టుగా టీజీబీసీఎల్ యాప్లో ధరలు అప్డేట్. ఇప్పటికీ సర్క్యులర్ను బయటపెట్టని సర్కార్. ధరల పెంపును ధృవీకరించని ఎక్సైజ్ కమిషనర్. కొత్తగా అమల్లోకి తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్పెషల్ ఎక్సైజ్. ఇక మొత్తం మీద ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నది, మద్యం ధరలు పెంచుకుంటా ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నది ఎక్సైజ్ శాఖతోని అని చెప్పేసి సొట్లు పెట్టిరు మాజీ మంత్రి harish rao. బీర్లు బార్లను నమ్ముకొని పాలన, ఎక్సైజ్ ఆదాయంలోనే తెలంగాణ రైజింగ్. రే ఇది ముఖ్యమంత్రి రేవంత్ మార్కు మార్పు. పాలనను గాలి కొదిలి పథకాలు అటకెక్కించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పై సర్కార్ ఎక్సర్సైజ్, హరీష్ మండిపాటు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితి మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇంకేమీ లేదు, ధరలు పెంచాలి, సర్కారు మందుబాబుల నుంచి పైసలు లాగాలి, ఆ సర్కారు ఖజానా ఆమ్దాన్ని నింపుకోవాలి. ఆ నింపిన ఆమ్దాని అంతా మళ్ళీ రొటేషన్ కావద్దు, పైసా పైసా ప్రజల మీద పైసలు ఖర్చు పెట్టద్దు, ప్రజల మీద పైసలు ఖర్చు పెట్టద్దుల్లా, ప్రజల మీద పైసలు ఖర్చు పెడతలేరు. ఈ పరిస్థితి, ఈ సిచ్యువేషన్ ఇక్కడ కనబడతా ఉన్నది. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక మద్యం ధరలు పెంచిర్రు, ఇది కనబడతా ఉన్నది ఇక్కడ.